ప్రార్థన చేస్తే దేవుడు ప్రాకారాలు నిర్మిస్తాడా అని చాలా మంది అడుగుతున్నారు. అవును, దేవుడు ప్రాకారాలు నిర్మిస్తాడో లేదో తెలుసుకుందాం రండి. అయితే ఒక బాధ్యత కలిగిన తండ్రి, తల్లి ప్రార్థన ద్వారా వారి కుటుంబం చుట్టూ ప్రార్థన కంచె వేసుకోవటం ఎంతో ముఖ్యం. మనం ఎంత ఆత్మీయంగా ఉన్నామో మనం అంత క్షేమంగా ఉంటాం. ఇప్పుడు మనం తెలుసుకోబోయే కథ ప్రార్థన యొక్క విలువను తెలియజేస్తుంది. ఒకానొక దేశంలో ఒక ఆత్మీయుడు వారి కుటుంబంతో పాటు ఎడారిలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అతడు ఒక వ్యాపారవేత్త. ఆ ఎడారిలో ఉండే బందిపోటు దొంగలు అమాంతం వచ్చి దోచుకుంటూ ఉంటారు. కావున ఆ వ్యాపారస్తులు అందరూ ఒక్కొక్కరుగా కాకుండా గుంపులు గుంపులుగా కలిసి ప్రయాణం చేస్తూ ఉంటారు. రాత్రి సమయంలో ఒక చోట ఆగి అందరూ ఒకే చోట బస చేస్తూ ఉంటారనమాట. అయితే ఈ ఆత్మీయుడు దేవునికి కృతజ్ఞతలు చెల్లించి ప్రార్థన చేసుకుని దేవుడికి లెక్క చెప్పి నాకు తోడుగా ఉండయ్యా అని ప్రార్థన చేసి పడుకునే అలవాటు అతనిది. ఒకరోజు మధ్యరాత్రి ఏదో శబ్దం వినబడగానే ఆ ఆత్మీయుడు నెమ్మదిగా తన గుడారం నుంచి బయటకు వచ్చి చూశాడు. మసకపు దీపపు కాంతిలో ఐదుగురు వ్యక్తులు కనిపించేసరికి అతనికి చాలా భయమేసింది. భయంతో వణుకుతూనే ఎవరు మీరు అని ప్రశ్నించాడు. వాళ్ళ ఒక వ్యక్తి, నీవు ఇక్కడికి రా, నీతో మాట్లాడాలి అని పిలిచాడు. ఆ అర్ధరాత్రి టైంలో ఖచ్చితంగా వీళ్ళు బందిపోటు దొంగలే ఉంటారు, ఖచ్చితంగా మమ్మల్ని దోచుకోవటానికి వచ్చి ఉంటారు, ఇంకేముంది మా పని అయిపోయిందని భయపడుతూ భయపడుతూనే దీపం పట్టుకుని నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ వారి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు వాళ్ళలో ఒక దొంగ, నీవు ఒక్కడివే ప్రయాణం చేస్తున్నావా లేదా నీతో పాటు చాలా మంది ప్రయాణం చేస్తున్నారా అని అడిగాడు. ఆత్మీయుడు భయపడుతూ, అయ్యా, నాతో పాటు నా కుటుంబం మరియు కొంతమంది వర్తకులు ప్రయాణం చేస్తున్నామని బదులిచ్చాడు. అప్పుడు ఆ బందిపోటు దొంగలు, సరే అయితే ఈ ఎడారిలో మీరు బస చేస్తున్న స్థలం చుట్టూ ఇంత పెద్ద గోడ రాత్రి రాత్రి ఎలా కడుతూ ఉన్నారు మీరు? ఇంత పెద్ద గోడ కట్టడం మీకు ఎలా చేతనవుతుంది? ఈ గోడ ఎక్కడి నుండి తెస్తున్నారు? ఇది ఎలా కడుతున్నారు అని ఆశ్చర్యంగా ప్రశ్నించేసరికి ఆ ఆత్మీయుడికి అంత అయోమయంగా అనిపించింది. అయ్యా, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు, ఏ గోడయ్యా అని ప్రశ్నించగా అప్పుడు వాళ్ళు, అదేనయ్యా చుట్టూ కనిపిస్తున్న ఈ గోడ గురించే మేము మాట్లాడుతున్నామని చెయ్యి పెట్టి చూపిస్తున్నాడు. మేము గత వారం రోజులుగా ఎప్పట్లాగే దొంగతనాలు చేయాలని మేము వస్తూనే ఉన్నాం. అయితే ఆ సమయంలోనే మీరు మాకు కనిపించారు. వారం రోజులుగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీకున్న సర్వస్వాన్ని దోచుకోవాలని నిన్ను వెంబడిస్తూనే ఉన్నాం. కానీ రాత్రి అయ్యేసరికి నువ్వు ఉన్న స్థలం చుట్టూ ఈ గోడ ఎలా నిర్మించబడుతుందో మాకు అర్థం కావట్లేదు. మేము రావటం చూసి వెళ్ళిపోవటం జరుగుతుంది. అయితే ఈ రోజు ఈ గోడకు బీటలు వచ్చాయి, ఒక రంధ్రం కూడా ఏర్పడింది. ఈ రంధ్రంలో నుంచే మేము లోపలికి రాగలిగాము. దొంగతనం పక్కన పెట్టి అసలు ఇంత గోడ ఎలా కడుతున్నారో కనుక్కోన్న కుతూహలంతో మేము నిన్ను పిలిచి అడుగుతున్నామని చెప్పారు. ఈ గోడ ఇంత తక్కువ టైంలో ఎలా మీరు నిర్మించగలుగుతున్నారో మాకు చెప్పు అని అడిగాడు. అప్పుడు అర్థమైంది అతనికి, అయ్యా, ఈ గోడ నేను కడుతున్న గోడ కాదయ్యా, ఇది దేవాది దేవుడే కట్టిన గోడ. ప్రతిరోజు పడుకునే ముందు, లెగిచే ముందు నా ప్రభువుతో మాట్లాడుకుని, అంటే మేము ప్రార్థన చేసుకుని, ఎడారిలో దిక్కుతోచని స్థితిలో మేము ఉన్నాము, ఏ వైపు నుంచి ఎవరు వచ్చి మా మీద దాడి చేస్తారో మాకు తెలియదు, మా దగ్గర ఏ ఆయుధం లేదు, మా చుట్టూ కంచె వేసి నీవే మాకు ప్రాకారంగా ఉండి మమ్మల్ని కాపాడు ప్రభువా అని ప్రార్థన చేసి పడుకునే వాళ్ళము. అయితే నాకు కనిపించని మీకు కనిపించే ఈ గొప్ప ప్రాకారము మా ప్రభువే మాకు రక్షణగా నిర్మించాడు. అప్పుడు వాళ్ళు, సరే సరే నువ్వు చెప్పిన కథ బాగానే ఉంది, కానీ మరి ఈ రాత్రి ఈ ప్రాకారంలో బీటలు ఎలా వచ్చాయి,
ఒక రంధ్రం ఎలా ఏర్పడింది, ఆ రంధ్రం నుంచి మేము లోపలికి ఎలా రాగలిగాము, దేవుడే ఈ ప్రాకారాన్ని నిర్మించినట్లయితే రంధ్రం ఎలా ఏర్పడింది అని అడిగాడు. అప్పుడు ఆత్మీయుడు అన్నాడు, ప్రతిరోజు నేను ప్రభు సన్నిధికి వచ్చి మోకాళ్ళ మీద పడి నా చుట్టూ, నా కుటుంబం చుట్టూ, నా బిడ్డల చుట్టూ ప్రార్థన ద్వారా కంచె వేసుకునేవాడిని. కానీ ఈరోజు బాగా అలసిపోయి ప్రార్థన చేయకుండానే పడుకున్నాను, నిర్లక్ష్యంగా పడుకున్నాను. రోజు చేసుకుంటున్నాగా ఆ ఒక్క పూట ఏమి కాదులే అనుకుంటూ పడుకున్నాను. సైతాను వచ్చి గోడను పగలగొట్టి రంధ్రం ఏర్పరిచాడు. కాబట్టే మీరు లోపలికి రాగలిగారు. ఇది నా ప్రభువు పొరపాటు కాదు, నా ప్రార్థనా జీవితం నిర్లక్ష్యము, అందువల్లనే ఈ రంధ్రం ఏర్పడింది అని చెప్పాడు. గమనించండి, ఈ ఆత్మీయ వలె మనం కూడా ప్రతిరోజు పడుకునే ముందు, లెగిచేటప్పుడు దేవుడి సహాయాన్ని కోరుకుంటూ ఆయన కాపుదలను బట్టి చేసిన ఉపకారాలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? అలా చెల్లించే అలవాటు కనుక మనకున్నట్లయితే మనం మన చుట్టూ, మన కుటుంబాల చుట్టూ కంచె వేసుకోగలుగుతాం. ప్రార్థనని నిర్లక్ష్యం చేయకుండా, అంటే దేవునితో మాట్లాడటం నిర్లక్ష్యం చేయకుండా, అంటే కృతజ్ఞతలు చెల్లించడం నిర్లక్ష్యం చేయకుండా, నేను గొప్పవాణ్ణి అనుకోకుండా, నా ప్రభువే నన్ను కాపాడుతాడు, నా దేవుడే నాకు తోడుంటాడు, ఆయన వల్ల మేము క్షేమంగా ఉన్నామని ప్రార్థన చేసుకుంటే మన కుటుంబాల చుట్టూ మనం కంచె నిర్మించుకోగలుగుతాం. దేవుడే ఆ కంచెని నిర్మిస్తాడు. మనం ఎప్పుడైతే ప్రార్థన నిర్లక్ష్యం చేస్తామో అప్పుడే సైతాను బీటలు ఏర్పరిచి కంచె గుండా మన కుటుంబంలోనికి, మన గృహంలోనికి ప్రవేశించి దేవుని అనుగ్రహించిన సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని దోచుకునే ప్రయత్నం చేస్తాడు. ఇక నుంచి ఏ పొరపాటు జరగకుండా ప్రార్థనని నిర్లక్ష్యం చేయకుండా ప్రార్థనా జీవితాన్ని అద్భుతంగా జీవిద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.